బోలో యమునా మయ్యాకి.
సువిశాలమైన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో తీర్థస్థానాలు. అందులో భాగంగానే చార్ధామ్ యాత్రలో భాగంగా ఈరోజు మనం యమునోత్రి యాత్ర చేస్తూ ఉన్నాం. ఈ యమునోత్రి యాత్రను మనం ఎలా చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఈ యమునా నది చరిత్ర ఏమిటి, స్వచ్ఛంగా కారేటువంటి ఈ యమునా నది నీళ్లు తాగితే మనకి ఏమవుతుంది, వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు కదా, వీరందరికీ భోజన వసతి సదుపాయాల సంగతి ఏమిటి, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు ఇంత చల్లగా ఉండేటువంటి యమునా నది నీళ్లతో ఎలా స్నానం చేస్తున్నారు, ఇక్కడ సూర్య భగవానుడికి ఉన్నటువంటి దేవతా విగ్రహాల సంగతి ఏమిటి, ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి అన్నం ఉడికేంత పొగలు కక్కేటువంటి సూర్యగుండములో ఉండేటువంటి ఈ వేడి నీళ్ళ సంగతి ఏమిటి, ఈ భక్తులు సలసలా కాగేటువంటి ఈ వేడి నీళ్ళల్లో స్నానం చేస్తూ ఉన్నారు కదా, ఈ వేడి నీళ్లు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాయి? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని విషయాలు ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. వీడియోను పూర్తిగా చూడండి, అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి.
మిత్రులారా, ఇప్పుడైతే మనం జానకి జెట్టి వచ్చాము. జానకి జెట్టిలో ఇదైతే పార్కింగ్ ప్లేస్ అండి. వెనుక సైడ్ అంతా కూడా ఈ పార్కింగ్ ప్లేస్ నుండి మనం అయితే ఇప్పుడు ఆ మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ వెళ్తూ ఉన్నారు కదా, వరుసగా జనాలు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, ఆ మార్గంలో అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ పైనుండి జై గంగా యమునోత్రి నది, యమునా నది వస్తూ ఉంది చూడండి. మన యాత్రను, మన యొక్క పాదయాత్రను అయితే ఇప్పుడు మొదలు పెట్టాలి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. ముందు చాలా పార్కింగ్ ప్లేస్ ఉన్నాయి. ఇదైతే లాస్ట్ పార్కింగ్ ప్లేస్. ఇక్కడ నుండి అయితే కంపల్సరీ నడవాల్సి ఉంటుంది. అయితే స్వెటర్ల షాప్లోకి వచ్చామండి. తలా స్వెటర్ అయితే తీసుకున్నాము. చలి ఎక్కువగా ఉంది యమునోత్రి దగ్గర అయితే. ఇదే మా వాళ్ళు ఇంకా తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి స్వెటర్ అయితే ఐదు వందల ఐదు రూపాయలు అయితే పడింది. అతను చెప్పడం అయితే ఏడు వందల ఐదు రూపాయలు చెప్పాడు. కొంతమంది కింద కామెంట్లు చేస్తూ ఉంటారు, మాకు నాలుగు వందలకి వచ్చింది, మాకు రెండు వందలకి వచ్చిందని చెప్పేసి. మీ అదృష్టం కొద్ది మీకు ఆ విధంగా వచ్చి ఉండొచ్చు, నా అదృష్టం కొద్ది నాకు ఈ విధంగా వచ్చి ఉండొచ్చు. దీని గురించి మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పరిస్థితులు మాత్రమే నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే మనం నడుస్తూ ఉన్నామండి ఇక యమునోత్రి యాత్రలో. ఇక్కడ చూడండి డోలీలు అవి ఉన్నాయి. ఏంది నామ్ క్యా? హాన్వి. అచ్చా high. Much
Twenty one hundred up and down.
up and down twenty one hundred. किसका तो कितना दूर यहाँ से?
हाँ, Six kilometre
कितना दूर यहाँ से? six की आने के जाने के?
आने नहीं, सिक्स जाना सिक्स आना, twelve kilometre up and down.
Okay okay, थोड़ा कम से बोलो।
नहीं, वो सरकारी रेट है, गवर्नमेंट का रेट है।
ओके,
इक्कीस सौ रुपये, ऐसा नहीं है, इक्कीस सौ रुपये रेट है, सरकारी है, ऐसा नहीं है।
ఆరు కిలోమీటర్లు ఉంటుంది అంటున్నారండి పైకి ఎక్కడానికి అయితే. రానాయనా.
టూరిస్ట్ క్యాబ్ వాళ్ళు కావచ్చు, బస్సు వాళ్ళు కావచ్చు, అందరినీ జానకి జెట్టి వరకు తెచ్చి వదిలేస్తారండి. అక్కడ నుండి మనం ఎలా వెళ్ళాలి అనుకునేదైతే మన ఇష్టము. మేమైతే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ డోలీలు, గుర్రాలు అని, మనల్ని మోసేవని, పల్లకిలని ఇలా అన్ని చాలానే ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే, ఎక్కడ పెట్టినారా? ఓకే ఓకే చూస్తూ ఉన్నామండి. స్వెటర్ వేసుకున్నామని చెప్పాను కదా. కొద్ది దూరం నడిచిన తర్వాత ఒళ్ళంతా చెమట్లు పట్టిపోయినాయి, చలి ఏం లేదు, ఫుల్గా చెమట్లు ఉక్కబోసిపోయింది. ఆ స్వెటర్లన్నీ తీసి నలుగురివి ఒక షాప్లో పెట్టేసి వచ్చేసాము. ఇంకా ఆ షాప్లో పెట్టేసాము. షాప్ అతనికి ఏమైనా డబ్బులు ఇవ్వాలన్నా అంటే ఏం అవసరం లేదని చెప్పేసి షాప్ అడ్రస్ ఫోటో తీసుకోమని చెప్పాడు. ఎప్పుడైనా ఒకవేళ మేము క్లోజ్ చేసినా కూడా ఫోన్ చేయమని చెప్పాడు. ఇదిగోండి చూడండి, వెనుక యమునా నది. బోలో యమునా మయ్యాకి అచ్చాయనా?
अच्छा है, अच्छा।
మెట్లు ఎక్కలేరని ఇలా మా ఫ్రెండ్ మంచి తాగుతుండే పాపం.
బాగున్నాయనా? సూపర్గా ఉన్నాయి నీళ్ళు.
మనం అమ్మవారి యొక్క ఈ యమునాదేవి చరిత్ర విషయం తెలుసుకుందాము. సూర్య భగవానుని సంతానమైనటువంటి శనీశ్వరుడు, యముడు, యమునాదేవి, సంజ్ఞాదేవి వీరి తల్లి. సూర్య భగవానుని యొక్క వేడిని తట్టుకోలేక ఆమె సంజ్ఞాదేవి తపమాచరించడానికి వెళుతూ ఛాయాదేవిని ఆమె స్థానములో ఉంచుతుంది. సూర్య భగవానుని వల్ల ఛాయాదేవికి సంతానం కలుగుతుంది. ఆ తరువాత వీనిని చూసే విధానంలో మార్పు వచ్చి ఒకానొక సమయంలో సంజ్ఞాదేవి సంతానమైనటువంటి ముగ్గురికి కూడా ఈ భోజనం అందించే విషయంలో చిన్న తగాదా వస్తే శనీశ్వరుడు ఛాయాదేవిని కాల్తో తంతాడు. అది చూసినటువంటి సూర్య భగవానుడు ఏమిటి ఇలా చేశావని అడిగితే జరిగినటువంటి విషయాన్నంతా కూడా చెబుతాడు శనీశ్వరుడు. ఆ తరువాత నువ్వు ఎవరు, సొంత తల్లివైతే నువ్వు ఇలా చెయ్యవని చెప్పి నిలదీసేసరికి ఛాయాదేవి జరిగిన విషయమంతా కూడా చెబుతుంది. నన్ను సంజ్ఞాదేవి ఇలా నియమించింది అని చెప్పి చెబుతుంది. ఆ తర్వాత యముడు శనీశ్వరుడు ఇద్దరూ కూడా ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోతారు. ఇప్పుడు యమునాదేవి అన్నదమ్ములు ఇద్దరూ కూడా లేకపోవడాన్ని, ఆ వియోగాన్ని భరించలేక యమునా నది కన్నీళ్లు కారుస్తుంది యమునాదేవి. ఆ యమునాదేవి యొక్క కన్నీళ్లే ఈ నది రూపంలో వస్తూ ఉన్నాయని ఈ యొక్క పురాణ గాథ. ఇదే మనము తెలుసుకునేటువంటి విషయము.
ఎందుకురా ఇవన్నీ పారం పోయేటప్పుడు ఈ సెల్లులు ఇవన్నీ పెట్టుకొని ఆ? అది
హైదరాబాద్ నుండి. ఎప్పుడు వచ్చారు మీరు? ఈరోజు ఎన్ని గంటలకు బయలుదేరారు? కొండ ఎక్కడం ఎయిట్ థర్టీకే ప్రారంభించారు. స్వచ్ఛమైనటువంటి యమునా నది నీరు ఇక్కడ కొండల పై నుండి తెల్లదారుగా కారుతూ ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మన మినరల్ వాటర్ కంటే వంద రెట్లు వంద రెట్లు చాలా ప్రశాంతంగా చాలా చక్కగా ఉంది ఈ నీరైతే. ముందు చూడండి వ్యూస్ ఎలా ఉన్నాయో.
తినకుండా బయలుదేరామండి. ఎందుకంటే ఎక్కువగా తినడం వల్ల నడవలేమనే ఉద్దేశంతో కొద్ది దూరం నడిచాక మా ఓపిక అయితే నశించింది. ఆ తర్వాత ఇక్కడ నిమ్మకాయ జ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారు. అది తీసుకుందామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ జ్యూ గ్లాస్ నిండా వచ్చేటువంటి జ్యూస్ అయితే ముప్పై రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏం కలపట్లేదండి, చక్కగా నిమ్మరసము కొద్దిగా చక్కెర కలుపుతూ ఉన్నారు. తర్వాత నీళ్ళైతే ఇక్కడ మనకు కొండవా ఇప్పుడు మనం తాగాను కదండి, ఆ నీళ్ళే ఇక్కడ కలుపుతూ ఉన్నారు.
ఎట్లున్నాయి?
బాగున్నాయి అన్న.
ఉప్పుగా ఉన్నాయా తీయగున్నాయా?
కొంచెం తీపి ఉంది, ఉప్పు ఉంది. నీళ్లు సోడా కాదు.
సోడా అదే అంతే. ఏంటంటే ఈ సోడా అంటే బుస్సు అనిపించలేదు నన్ను అన్నం.
మనమైతే దాదాపు ఒక నాలుగున్నర ఐదు కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇప్పుడు మనం చూసేటువంటి ఈ దేవాలయం అయితే వస్తుంది. ఈ దేవాలయం పేరైతే భైరవ్ మందిర్ అండి. భైరవ్ స్వామి యొక్క దేవాలయము. ఈ దేవాలయాన్ని మనం రీచ్ అయ్యామంటే చాలా వరకు దగ్గరికి వచ్చినట్లే అండి. ఇంకా అయితే ముందుకు నడవాల్సింది, ఇంకా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అలా పైనే ఉంటుంది నడవాల్సింది కూడా. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ కూర్చొని సేద తీరి ఏదైనా తినాల్సింది అనుకున్నటువంటి వాళ్ళు తినేసి ఇంకా బయలుదేరుతారండి.
ఇంకా ఒక కిలోమీటర్ అయితే ఉందండి నడవాల్సింది. చాలా కష్టంగా ఉంది, ఆయాస బాగా వస్తుంది అలవాటు లేకపోవడం వల్ల. మొత్తానికి అయితే చాలా వరకు పైకి వచ్చాము. ఇంకా ఉంటే మూడు వందల మీటర్లు అలా ఉండొచ్చు. ఇప్పటి వరకు పైకి ఎక్కాము, ఇప్పుడు అంతా కూడా కిందికి దిగడమే అండి. చూడండి, ఇప్పుడు వీళ్ళంతా వెళ్ళిపోయే వాళ్ళు, కొండ కిందికి దిగేవాళ్ళు.
మనం ఇప్పుడైతే దేవాలయానికి దగ్గర దగ్గరగా వచ్చేసామండి. ఇప్పుడు మనం చూస్తే మనుషుల్ని మోసారు కదండి, అవన్నీ ఇక్కడిక్కడే దించేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే టికెట్లు తీసుకోకుండా నడిపిస్తూ ఇలా మోస్తూ ఉంటారండి. అటువంటి వాళ్ళైతే ఇక్కడే తీస్తూ ఉంటారు. మనం టికెట్ తీసుకున్నటువంటి వాళ్ళైతే ఇంకా ముందుకైతే తీసుకువెళ్తూ ఉంటారు. మనం వచ్చేసినట్టే. ఇప్పుడైతే మనం దేవాలయం దగ్గరికి వచ్చామండి. ఒకసారి ముందు చూడండి ఎంత ట్రాఫిక్ జామో. ట్రాఫిక్ జామ్ అంటే వెళ్ళే వాళ్ళకు వచ్చే వాళ్ళకు దారి లేక మధ్యలో ఇలా ఇరుక్కుపోయామనుకోండి, మనమైతే ముందుకు నడవాలి. ఎదురుగా కనిపిస్తూ ఉన్నటువంటి దేవాలయము. ఇక మనకు రైట్ సైడ్ లో ఒక బ్రిడ్జి లాగా కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జిని క్రాస్ చేసి మనమైతే అవతలికి వెళ్ళాలి. అప్పుడే మనం దేవాలయాన్ని చేరుకుంటాము. చూడండి ఎంత అంటే అంత భక్తజన సౌందం ఉంది. ఇప్పుడైతే మధ్యాహ్నం రెండు అయిందండి సమయం.
తినడానికి పైన ఎటువంటి ఇబ్బంది లేదండి. టిఫిన్స్ ఉన్నాయి. ఇక్కడంతా కూడా
నాకు ఎక్కడా కూడా అన్నదాన సత్రాలు ఇట్లాంటివి అయితే ఏం కనిపించలేదండి. మనం కొనుక్కొని తినేటివి అయితే చాలానే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. అవన్నీ కూడా తినచ్చు. ఎక్కువ మనం తినాలి అనుకునేటివి అయితే తెలుగు వాళ్ళం కాబట్టి చావలు, రోటి ఇట్లాంటివి మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటాయి. మిగతావేవి కూడా తక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా మ్యాగీ అయితే ఇక కుప్పలు తెప్పలుగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ పడినా కూడా మ్యాగీ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. పైన రూములు కూడా ఉంటాయండి. చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే సాయంకాలం ఈవినింగ్ టైంలో హారతి ఇస్తారు కదండి. హారతి చూడాలి అనుకునేటువంటి వాళ్ళైతే ఇక్కడ ఉంటారు. మిగతా వాళ్ళైతే అందరూ కూడా చాలా వరకు కిందికి వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ విపరీతంగా చలి ఉంటుందండి నైట్ టైంలో. అందువల్ల అందరూ కూడా కిందికి వచ్చేస్తూ ఉంటారు. ఎవరో ఇంకా హారతి చూడాలి సాయం ఈవినింగ్ అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. వాళ్ళు కూడా ముందుగా రూములు బుక్ చేసుకున్నట్లయితేనే కుదురుతుంది, లేకపోతే ఇబ్బంది పడతారండి ఈ చలికి నైట్ ఇక్కడ రూమ్ లేకుండా ఉండాలంటే. పూర్వకాలంలో ఇక్కడైతే ఒక దేవాలయం ఉండేదండి. అది వాతావరణం వల్ల తరువాత పోతే ఇక్కడ ఉండేటువంటి కొన్ని పరిస్థితుల కారణంగా శిథిలావస్థకు చేరుకున్న తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో జైపూర్ మహారాణి గారు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మనం చూసేటువంటి ఈ దేవాలయాన్ని, దర్శించబోయేటువంటి దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇది ఇప్పుడు మనం చూసేదంతా కూడా యమునోత్రి ధామ్ అండి. పైన ఇవన్నీ కూడా ఇప్పుడు ఎదురుగా రూములు అని చెప్పాను కదా, అట్లాంటివన్నీ కూడా ఇక్కడ అతి తక్కువగా ఉంటాయి అనుకోండి. మీరు పైన ఉండాలి అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము ముందుగా ఆ యమునా నదిలోకి దిగేసి కాళ్ళు కడుక్కోవడము లేదా స్నానం చేయడం లాంటివి ఇలాంటివి ఏవైనా చేసేదానికి ప్రయత్నిస్తాము. ఎందుకంటే ఆ నీళ్లు ఎలా ఉంటాయో ఒకసారి చూస్తే గానీ మనకు అర్థం కాదండి. ఇప్పుడైతే మనం నీళ్ల దగ్గరికి వెళ్తూ ఉన్నాము. పదండి. ఎదురుగా కనిపిస్తూ ఉన్నటువంటిది దేవాలయం. ఇంతకుముందు చెప్పాను కదండి, పంతొమ్మిది శతాబ్దంలో నిర్మించినటువంటి దేవాలయం అనేది అదే అమ్మవారి మెయిన్ టెంపుల్ అండి. ఇప్పుడు మనము నీళ్ళ దగ్గరికి వెళ్దాం.
ఏంది పొగలు వచ్చాండి, వేడి నీళ్ళేమో ఇక్కడ.
గమనించండి మిత్రులారా, ఇక్కడ వేడి నీళ్ళు పొగలు అయితే వస్తున్నాయి చూడండి.
ఇంతకుముందు ఆ వేడి నీళ్ళ పొగలు చూపించాను కదండి, అవి ఎక్కడంటే ఉష్ణకుండం అండి. స్నానం చేసేటువంటి ఉష్ణకుండం ఉంది కదా, అందులో నీళ్ళు అయితే ఇక్కడికి బయటికి ఇలా వస్తూ ఉన్నాయి. మేము అడిగితే తర్వాత తెలుసుకున్నాము.
మిత్రులారా ఇక్కడ చూడండి, మనం యమునా నది దగ్గర అయితే ఉన్నాము, సాక్షాత్ యమునా నది ఉన్నాము. నీళ్ళు అయితే కాళ్ళు కింద మనము కాళ్ళు నీళ్ళలో పెడితే జిమ్ముగా ఐసులో నీళ్లు పెట్టినట్లున్నాయి పూర్తిగా.
ఇక ఆ నీళ్లు అంత చల్లగా ఉండేసరికి మేము స్నానం చేయాలి అనుకునేటువంటి కార్యక్రమాన్ని అయితే విరమించుకున్నామండి. ఎందుకంటే ఆల్రెడీ మేము వచ్చేటప్పుడే బయలుదేరేటప్పుడు స్నానం చేసాము ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ టైంలో. అందువల్ల ఇప్పుడైతే స్నానం చేయకుండా కాళ్ళు మొహం కడుక్కొని ఆ నీళ్లు అయితే తీసుకుందాము అమ్మవారి ఇంటికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ఇప్పుడు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నాకైతే నీళ్ళల్లో ఈత రాదని చెప్పేసి భయంతో అలా చేశానండి. కొద్దిసేపు అమ్మవారిని చక్కగా మనసులో ధ్యానించుకొని మా కార్యక్రమాలు అయితే మేము చూసుకుంటూ ఉన్నాం. వచ్చిన చాలా అంటే చాలా ఆనందంగా, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఇదంతా కూడా. ఇప్పుడైతే మనం అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉన్నామండి. ఎదురుగా మనకు కనిపిస్తూ ఉంది కదా, అక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి. అదే మెయిన్ టెంపుల్ అండి. అమ్మవారి దేవాలయం లోపలైతే ఫోన్ లో వీడియోలు తీసేటువంటి వాళ్ళు తీస్తూ ఉన్నారు, అక్కడ వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళు చెబుతూనే ఉన్నారు, ఎవరు వినడం లేదు. ఎందుకంటే ఇంత దూరం నడుచుకుని వచ్చాం కదా, అమ్మవారిని చూడాలి, చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఫోటోలు తీస్తూ ఉన్నారు. మీరు కూడా చూడవచ్చు. మనం కూడా అదే ప్రయత్నంగా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోని తీయడం జరుగుతూ ఉందండి. ఒక్కసారి అమ్మవారిని మీరు గమనించవచ్చు లోపల.
నేడైతే మనము చార్ధామ్ యాత్రలో భాగంగా యమునోత్రి దగ్గరికి అయితే మొదటగా వచ్చామండి. యమునోత్రి దగ్గరికి మనం దాదాపు ఆ జానకి జటి నుండి ఆరు కిలోమీటర్లు అతి కష్టం మీద నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చేటువంటి మార్గం అంతా కూడా చాలా కొండలతో అతి కష్టం మీద పైకి రావాలి. చాలా మంది గుర్రాలు ఎక్కితే ఈజీగా వెళ్ళొచ్చు అనుకుంటారు. గుర్రాలు ఎక్కి మధ్యలో ఆ చేసేటువంటి అదుర్లకు వాటికి ఇటుకి దిగి కింద కింది నడుచుకుంటూ వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. అంతేకాదు పైన యమునోత్రి కొండ మీద అయితే మనం చూసినట్లయితే సూర్యకుండం అనేటువంటి కుండము కలదు. ఆ కుండంలో ఎప్పుడూ కూడా సలసలా కాగేటువంటి నీరుంది. అమ్మవారి దర్శనము, తరువాత యమునా నది, ఇక్కడ యమునా నది కూడా ఉంది. ఈ యమునా నది సవ్వడిని మీరు చక్కగా వినవచ్చు. గలగల గలగల అని పారుతూ యమునా నది సవ్వడి చేస్తూ ఈ యొక్క యాత్ర అంతా కూడా మనకు సాగుతూ ఉంటుంది. అంతేకాకుండా కింద వేడి నీళ్ళ ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఒకటి తొట్టిగా ఉందండి. దాని గురించి కూడా మీకు చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇప్పుడు మీకు ఆ కుండం చూపిస్తారండి, సూర్యకుండం అనేది. రండి.
चावल चाहिए, चावल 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 चाहिए बोलो।
ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది మనకు సూర్యకుండము. అంటే యమునాదేవి అమ్మవారి యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవానికి సాక్షిగా ఇక్కడ యమునా కుండం అయితే ఉంది. ఈ కుండంలో నీరు చూసినట్లయితే మీరు చూడండి ఎంత సలసలా సలసలా కాగుతూ ఉందో. ఇలా ప్రసాదాన్ని వారికి ఇచ్చినట్లయితే మనము ఆ ప్రసాదాన్ని వారు నీళ్ళలో పెట్టి మళ్ళా మనకు తిరిగి ప్రసాదాన్ని ఇస్తున్నారు.
ఓం నమ శివాయ. మరొకసారి మీకు ఆ దృశ్యాన్ని నేను చాలా చక్కగా చూపించేదానికి ప్రయత్నిస్తానండి. ఒకసారి మీరు చూడండి, ఆ నీళ్ళలోంటి ఎలా పొగలైతే వస్తూ ఉన్నాయో. ఇక్కడ భక్తులు చూస్తూ ఉన్నారు కదా, డబ్బులు ఇస్తూ ఉన్నారు. మనం వంద రూపాయలు డబ్బులు ఇచ్చినట్లయితే వాళ్ళు కొద్దిగా బియ్యం మూటను అందులో ఉంచుతారండి. ఆ ఉంచిన తర్వాత ఆ వేడి నీళ్ళలో ఆ వేడి వలన అవన్నీ ఉడికి అన్నంలా తయారవుతాయండి. వీటిని నైవేద్యంగా అయితే ప్రసాదంగా కొంతమంది ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా మేము కూడా తీసుకున్నామండి. ఆ నిదర్శన ఇది ఎందుకు చేస్తారంటే ఇలా ఆ నీటి యొక్క వేడిమి తెలుసుకునేందుకు, అక్కడ ఉండేటువంటి నిదర్శనాన్ని తెలుసుకునేందుకోసము అలా నీళ్ళల్లో అయితే ఉంచుతారండి. ఇది చాలా అద్భుతం కదా. ఆ నీళ్లు ఇంత చల్లని నీళ్ళ దగ్గర అంత చల్లని వేడి నీళ్ళు ఎక్కడి నుండి వచ్చాయో, ఎలా వచ్చాయో ఎవ్వరికీ కూడా తెలియదండి. ఇది సూర్య భగవానికి నిదర్శనంగా అయితే చెబుతారు. యమునాదేవి యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవానుని విగ్రహాలను ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాము. వారి యొక్క దర్శన భాగ్యాన్ని కూడా ఇప్పుడు మనం అందరం కూడా చేసుకోవచ్చండి. అదే ఇక్కడ మనము చూస్తూ ఉన్నటువంటి దృశ్యము, సూర్య భగవానుని దర్శనం చేసుకుంటూ ఉన్నాము. చాలా అద్భుతంగా ఉంటుందండి. మనము నడిచి ఇంత దూరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దర్శనం చేసుకోవడము ఒక తెలియని అనుభూతి అయితే మనకు తప్పకుండా కలుగుతుందని నేను చెబుతూ ఉన్నాను.
మెయిన్ టెంపుల్ ఇదే అండి. మనకు లోపలికి వెళ్ళాలి. లోపల సెల్ ఫోన్లు అయితే అలవ్ లేదు. అంతేకాకుండా లోపల సెల్ ఫోన్లు అయితే అలవ్ లేదు. ఇక్కడ చూడ చక్కగా ఎలా ఉన్నారో మన వాళ్ళంతా కూడా వేడి నీళ్ళల్లో.
వేడి నీళ్ళు అన్న మామూలు లేదు, ఒళ్ళు నొప్పులన్నీ పోతాయి. ఆహాహాహా, భలే ఉన్నాయి వేడిగా. ఒకసారి చేయి పెట్టి చూడు.
స్వామి ఇక్కడికి రండి. ఒకసారి నీళ్ళు ఎలా ఉన్నాయి చూద్దాం రండి. కాళ్ళు కడుక్కుందాం. ఈ స్నానకుండంలో మనం దిగి ఒకసారి కాళ్ళు కడుక్కుందాం, ఎలా ఉంటాయి చూద్దాము, ఎంత వేడిగా ఉంటాయో. కాళ్ళు ముఖం కడుక్కునే ప్రయత్నం చేద్దాం. చిక్కులు వేసుకుందాం బ్యాగులో అంటే ఏమైనా వస్తువులు కింద పడిపోతే కొంచెం సైడ్గా పెట్టండి.
ఆంధ్ర ఆంధ్ర
యమునా మయ్యాకి.
లేదు నాయన.
చూడండి, నేనైతే ఇంతవరకు దిగాను. ఇప్పుడు చల్లగా తడిసిపోయి కాలు పెట్టుకొని మళ్ళీ పైకి వచ్చాను. నీళ్ళైతే మామూలుగా వేడిగా ఉన్నాయండి. కాకపోతే ఏదో సూదులతో గుచ్చుతున్నట్టుంది. లోపల నీళ్ళలో కాలు పెడితే మనకు సూదులు ఉంటాయి కదా, సూదులతో గుచ్చినట్టయితే అనిపిస్తుంది. ఉండండి, ఎక్కువసేపు ఉండలేమండి. కాకపోతే ఇది యుక్త వయసులు కాబట్టి ఎక్కువసేపు ఆడుకుంటూ ఉన్నారు. బోలో యమునా మయ్యాకి జై, బోలో యమునా మయ్యాకి. ఇలా మిత్రులారా, ఇది మేము యమునోత్రి వెళ్ళేటువంటి దారిలో జానకి జట్టిలో ఉన్నటువంటి హోటలు. పొరపాటును కూడా ఈ హోటల్లో దిగొద్దు, వీళ్ళంతా మోసం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే మనకు వేడి నీళ్ళు ఇస్తాము అవి ఇస్తామని చెప్తూ ఉన్నారు. తర్వాత వేడి నీళ్ళు కాదు కదా, అసలు ఆ రిసెప్షన్లో ఎవరు కూడా ఉండరు. పూర్తిగా పూర్తిగా వీళ్ళ దగ్గర మోసం అండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మనకు పార్కింగ్ ప్లేస్ ఎదురుగానే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. పొరపాటును కూడా ఈ హోటల్లో అయితే దిగద్దు ఎవరు కూడా. ఇదిగోండి, ఎదురుగా చూస్తే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఈ పార్కింగ్ ప్లేస్ ఎదురుగానే ఉంటుంది ఈ రూము. ఎవరు కూడా ఈ రూమ్లో దిగద్దు పొరపాటున కూడా.
వీడియోలో అన్ని విషయాలు మీకు చెప్పానని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ని ప్రెస్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయగలరు. మీ సలహాలను సూచనలను కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయగలరు. నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఓం నమః శివాయ.